గయా పైకి వచ్చాం, గంగ స్నానం చేస్తున్నారు. ఇక్కడ పిండం పెడతారన్నమాట.
ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మొత్తం పిండి కలిపండి.
నది పేరు పాల్గొని, పంతులు గారు ఇప్పుడే చెప్పారు, నాకు తెలియదు.
నది పేరు ఫాల్గుని. ఫాల్గుని అమ్మకి దండం చేస్తే ఈ రోజు మీకు గయాకి స్నానంకి పుణ్యం ప్రాప్తిస్తుంది. శంభు ఇది ధర్మం, సంగ్రాల ధర్మం వేసుకోండి. ఓం యజమానస్య మంగళ పవిత్ర హృత్వా ఓం పవిత్రస్థావ ఇష్టభ్య సవిత్రవ ఋషభోత్పన్నం చిత్తేన పవిత్రేణ గయాలో స్వాహ అచ్యుతాయ దామోదరాయ హస్తో వర్తమానస్య వరదో భవః. పిండికి
గయాలో మందిరం బయట అనమాట. బయట అది ఎప్పుడు కట్టారో కానీ లోపల చాలా పాతగా ఉంది. ఇప్పుడైతే కట్టలేరు అటువంటి. సూర్యనారాయణ మందిరం గయాలోనే. కాశీ విశ్వనాథ్ టెంపుల్ దగ్గర సత్యనారాయణ స్వామి. ఇక్కడ మళ్ళీ శివాలయ శివాలయం ఒకటి ఉంది. కానీ చాలా వేడిగా ఉంది వాళ్ళ మట్టుకు, సండే కదా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. భైరవ స్వామి కాశీ విశ్వనాథ్ ఎదుర్కొంటా అనమాట బయట.
లేదు, మీ మీద నుంచే ఎక్కడ లేదు అది.
భీమశంకర్ జ్యోతిర్లింగంలోని ఒక భాగం అనమాట ఇది భీమశంకర్ జ్యోతిర్లింగం. ఇది ఇలా కట్టేసింది, ఇలాగా చుట్టూను ఇక్కడ నుండే చూడాలన్నమాట. ఇంకా కిందకి వెళ్ళే దారి లేదు, ఇలాగే చూడాలి. చూడండి ఎన్ని జ్యోతిర్లింగాలు చూస్తే అంత మంచిది. ఎవరు రాని వాళ్ళు కూడా చూడవచ్చు. చూసినందుకు మిమ్మల్ని ఆ స్వామి కాశీ రా రప్పిస్తాడు ఆయన, రప్పిస్తాడు ఆయన కంపల్సరిగా కాశీ రప్పిస్తాడు రాని వాళ్ళందరికీ. వెళ్ళడానికి జనం చూడండి.
ఆ జనమలకు రాలేక మేము పడ పడవెక్కి బోటు ఎక్కాం. బోటు ఎక్కి ఇక్కడ దిగాము. బాబోయ్ చాలా జనం ఉన్నారు. నడిచి రాలేక ఆ ఒడ్డుండి ఒడికి బాగుంది కానీ మజా వస్తుందిలే, మజా వస్తుంది కానీ ఓపిక తగ్గుతుంది. ఓపిక తెచ్చుకుంటున్నాం బలవంతంగాను, బలవంతంగా ఓపిక తెచ్చుకుంటున్నాం. ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నారు, వెళ్ళడానికి దారి లేక పడవెక్కి ఆ ఆ ఘాటు నుండి వేరే ఘాటుకు వచ్చాం. మణికంఠ ఘాటు నుండి ఆరతి ఇచ్చి దగ్గర పక్కన ఉందన్నమాట. చేస్తున్నాం. పడవ మీద దిగాం, జనంలో నడలేక పడవ డబ్బులు ఇచ్చి దిగాం అనమాట. దిగడంతో స్వామి దర్శనం కూడా అవుతుంది. ఆరతి ఇచ్చేది ఎదుర్కొంటా ఉంది, ఎవరైనా వస్తే చూడుకో చూసుకోవచ్చు ఇక్కడ ఎదుర్కొంటాను. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.